ఈ ఏడాది దేశవ్యాప్తంగా వర్షాలు దంచి కొడుతున్నాయి. భారీ వర్షాల కారణంగా Andhra Pradesh చిగురుటాకులా వణికిపోయింది. ఇటీవల కురిసిన వర్షాల కారణంగా విజయవాడలోని బుడమేరు వాగు పొంగి తీవ్ర నష్టాన్ని మిగిల్చిన సంగతి తెలిసిందే. ఏపీకి అత్యంత భారీ వర్ష సూచన చేసింది ఐఎండీ. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. బంగాళాఖాతంలో నైరుతి ప్రాంతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం మరింత బలపడింది. ఇది క్రమంగా అల్పపీడనంగా మారబోతుందని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో మంగళవారం నుంచి మూడు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. రాయలసీమ, దక్షిణ కోస్తాలో పలు జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ తెలిపారు. నైరుతి బంగాళాఖాతం మీదుగా తూర్పు మధ్య బంగాళాఖాతం వరకు ఉపరితల ద్రోణి ఆవరించి ఉంది. ఇది అల్పపీడనంగా మారే అవకాశం ఉందని తెలిపారు. తరువాత పశ్చిమ దిశగా తమిళనాడు, శ్రీలంక తీరాల వైపు నెమ్మదిగా కదిలి పదిహేనవ తారీఖు రాత్రి వరకు తీరం దాటే అవకాశం ఉందని రోణంకి కూర్మనాథ్ తెలిపారు. ఈ అల్పపీడన ప్రభావం వల్ల మంగళవారం, బుధ, గురువారాల్లో భారీ వర్షాలు కురుస్తాయని, మిగిలిన చోట్ల అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. సోమవారం కాకినాడ, కోనసీమ, అన్నమయ్య, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాలలో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని అన్నారు. నవంబర్ పన్నెండు మంగళవారం నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. అలాగే పదమూడున అంటే బుధవారం కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, గుంటూరు, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ తిరుపతి జిల్లాల్లోని తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. పద్నాలుగున అంటే గురువారం గోదావరి జిల్లాలు, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, కృష్ణా, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, తిరుపతి జిల్లాలలో మోస్తారు వర్షాలు పడే సూచన ఉందని తెలిపింది. అలాగే ఉత్తర కోస్తా జిల్లాలలో చెదురుమదురుగా వర్షాలు పడవచ్చని వాతావరణ కేంద్రం అంచనా వేసింది. వర్షాల నేపథ్యంలో వరి కోతలు, ఇతర వ్యవసాయ పనుల్లో రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపింది. సముద్రం అల్లకల్లోలంగా ఉండనుందన్న మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేసింది. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉంది. ఇది అల్పపీడనంగా ఏర్పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ కేంద్రం తెలిపింది. గత నెల బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం దానా తుఫానుగా మారింది. దీని ప్రభావంతో ఏపీ, Telangana రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. గత కొంతకాలంగా ఏపీలో తుఫాన్ల కారణంగా ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు.